ములక్కాయలను ఇష్టపడని వారు ఉండరు. ఎందుకంటే ములక్కాయలతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. ములగకాయలే కాదు, ములగాకుల్లో కూడా ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయంటున్నారు నిపుణులు. మునగకాయలు, మునగాకులతో వివిధ రకాల వంటకాలు చేస్తుంటారు చాలామంది. మునగాకులో ఔషధ గుణాలు సమృద్ధిగా ఉంటాయి. అందుకే వీటిని ఆరోగ్య ఔషధాలలో ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఇది వివిధ ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయటానికి ఉపయోగపడుతుంది. మునగాకులో protein, iron, calcium, potassium, magnesium అధికంగా ఉంటాయి. అదనంగా ఇందులో ఫైబర్, విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. మునగాకులు పొడి చేసుకుని పాలలో కలుపుకుని తాగటం వల్ల పలు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. మునగాకులతో తయారు చేసిన పొడిని తినడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది, జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ముఖ్యంగా మునగాకు పొడిని పాలల్లో కలిపి తాగటం వల్ల ఎముకలు బలపడతాయి. ఇందులో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకల్ని బలోపేతం చేస్తాయి. ప్రతిరోజు సాయంత్రం టీకి బదులుగా పాలల్లో మునగ పొడి వేసుకుని తాగటం వల్ల ఎముకలు, కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి మునగాకు పొడి మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. మునగ పొడిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గటానికి సహాయపడుతుంది. డయాబెటిస్తో బాధపడేవారు కూడా మునగ పొడిని తీసుకోవటం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పొడి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ పొడిని ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం గోరువెచ్చని పాలు లేదా నీళ్లలో కలుపుకుని తాగాలి. రోగ నిరోధక శక్తిని పెంచడానికి మునగ పొడిని ఆహారంలో తీసుకోవచ్చు.